రాష్ట్రంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న అన్నవరం వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దివ్య సన్నిధికి సంబంధించి గోశాల అంటే మనలో ఉన్న కష్టాలు వైదొలిగిపోవాలి అంటే ఇక్కడ గోమాతల చుట్టూ మూడు సార్లు భక్తులు ప్రదక్షిణలు నిర్వహిస్తూ ఉంటారు. అలా ప్రదక్షిణ నిర్వహించి ఈ గోవుకు కాస్త ఆహారం పెడితే ఆ, ప్రధానంగా ఈ గోవు గోవు యొక్క ఆశీస్సులు నిండుగా ఉంటాయని పురాణ ఇతిహాసాలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలోనే అంటే రత్నగిరి క్షేత్రానికి సంబంధించి గోశాల ఆరుబయట అతిపెద్దది ఉన్నప్పటికీ సత్యనారాయణ అనంతలక్ష్మి వారి దర్శనం పక్కనే నందగోపాలుడు చుట్టూ ప్రత్యేకంగా అనేక రకాల జాతులు గోవులు ఉంటాయి. అనేక మంది భక్తులు ఈ ప్రాంతానికి చేరుకుంటూ ఉంటారు. ఇలా ప్రత్యేక ప్రదక్షిణలు చేస్తూ గోవుకు పసుపు అంటే హిందూ సంస్కృతి సాంప్రదాయంలో భాగంగా ప్రత్యేకంగా ఈ పసుపు కుంకుమ సమర్పిస్తారు భక్తులు. ఈ విధంగా అంటే నందగోపాలుని నందనవన సుందర అలంకరణలో అయితే నందగోపాలుడు దేదీప్యమానంగా దర్శనమిస్తున్నారు. గోవుకు హారం పెడుతూ సత్యనారాయణ అనంతలక్ష్మి అమ్మవార్ల సేవలో భక్తులంతా కూడా కొనియాడుతూ ఉంటారు. నిజానికి గోదానం భూదానం అన్నిటికన్నా గోవుకు చేసిన దానం మన తరతరాలని కాపాడుతుందని పురాణ ఇతిహాసాలు ఏదైతే చెబుతున్నాయో ప్రధానమైన దివ్యక్షేత్రాల్లో ఉన్న గోవులకు దానం చేయడం ద్వారా కూడా ఆ పుణ్యఫలం మరింత వస్తుందని ఆ, అర్చక స్వాములు కానీ వేద పండితులు కానీ చెబుతూ ఉంటారు. ఈ నేపథ్యంలో భక్తులు అనేక మంది ఆ, మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఆ, ఈ విధంగా ఆ, భక్తులు ఈ గోవుకు పెడుతూ ఉంటారు. ఆ, మేడం ఎక్కడి నుంచి వచ్చారు?
మేము జర్మనీ నుంచి వచ్చామండి.
ఎక్కడి నుంచి వచ్చారు madam?
Germany.
Okay madam, how is feeling the temple?
మేము ప్రతి వచ్చినప్పుడల్లా వస్తూ ఉంటామండి ఇక్కడ దర్శనంకి.
అంటే గోశాల అంటే బాబుతో పెట్టిస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
వీళ్ళకి చాలా exciting. How you do you feel? Can you tell?
Uh, it's really good.
Tell something else.
Uh, and I really like to feed.
<laughs>
Madam అంటే మీరు ఇతర స్టేట్ నుంచి వచ్చారు, ఈ ప్రాంతం వాళ్ళైనా మీరు ఇక్కడ ఈ కి- ఆ,
మేము ఇక్కడేనండి, మేము వైజాగే.
మాది తునండి.
ఆ, ఓకే ఓకే. ఆ,
యాక్చువల్‌గా నేను ఇక్కడ పుట్టి పెరిగిందంతా తునిలో అన్ని చదువుకోవడం అంతా జరిగింది వైజాగ్.
హాయ్, హాయ్,
తర్వాత హైదరాబాద్ సెటిల్డ్ ఆల్మోస్ట్ పదిహేను సంవత్సరాలు ఇప్పుడు జర్మనీలో ఉంటున్నాం.
హాయ్,
ఇక్కడికి వచ్చినప్పుడల్లా మేము కంపల్సరీగా అన్నవరం దర్శనం చేసుకుంటాము. ఇక్కడ అంటే ఇప్పుడు హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా దీని ఒక్కదాని గురించే వచ్చాము యాక్చువల్‌గా.
హాయ్.
నేను రాత్రి వైజాగ్‌లో దిగి ఇక్కడికి వచ్చి ఇగో ఇవాళ దర్శనం చేసుకొని చాలా అద్భుతంగా ఉంటదండి ఇక్కడ.
అంటే సత్యనారాయణ అనంతలక్ష్మి వాళ్ళ దర్శనం ఒక ఎత్తు, గోశాలలో గోవుల దర్శనం ఒక ఎత్తు అని పురాణ ఇతిహాసాలు చెబుతూ ఉంటాయి.
అది
What is the feeling sir?
ఆహ్, చాలా అద్భుతంగా ఉందండి. ఇక్కడ చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇంకొకటేంటంటే ఇలాగ ఈ నెక్స్ట్ జనరేషన్‌కి కూడా ఈ కల్చర్‌ని అనేది ఇవ్వడం చాలా ఇంపార్టెంట్.
Yes yes
అందుకే వాళ్ళకి కూడా తీసుకొచ్చి శ్రీకృష్ణుడు నెక్స్ట్ ఎలా పెట్టాలి ఏంటి అవన్నీ this is really చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇంకా పెద్దది చేసి ఇంకా ఎక్కువ ఆవుల్ని ఇది చేసి ఫండింగ్ కూడా రైజ్ చేసుకుంటే చాలా బావుంటదండి.
good.
నాకు కూడా చాలా నచ్చిందండి ఇక్కడ.
Telugu బాగా మాట్లాడుతున్నాం.
ఆ! నాకు తెలుగొచ్చు.
Okay okay.
ఆ! చాలా బావుందండి.
ఈ స్వామివారిని దర్శించుకున్నారా? అనుభూతి ఎలా ఉంది ఈరోజు ఆవిర్భావ దినోత్సవం ఒకటి?
ఆ! చాలా చాలా బా అయిందండి దర్శనం. ఆ!
What is the feeling this
It's very nice, very neat and చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి.
How to difference your temple and Germany?
German.
అంటే జర్మనీలో కొంచెం చిన్నగా ఉంటాయండి. ఆఫ్ కోర్స్ ఇండియాలో పెద్దగా ఉంటాయి కదా! సో చాలా బావుంది.
I'm like now I have vacation and this year I'm going to become second grade.
Okay. ఇది మొత్తానికి అంటే జర్మనీ ప్రాంతం నుంచి వచ్చిన భక్తులు, అంటే ఈ ప్రాంతం వారైనప్పటికీ కూడా వారు జర్మనీలో సెటిల్ అయిన పరిస్థితి. సంస్కృతి సాంప్రదాయాలు అంటే వచ్చే భావితరాలకు కూడా ఈ ఈ గోమాత యొక్క విశిష్టత తెలియచేయడానికి వారి తల్లిదండ్రులు చక్కగా ఆ పిల్లలను ఆ విధంగా గోవులకు ఒక ఆహారం పెట్టించే ప్రయత్నం చేస్తున్నారు. నిజానికి సర్వ శుభదాయకమని కూడా చెప్పుకోవచ్చు. సత్యనారాయణ అనంతలక్ష్మి అమ్మవార్లకి సంబంధించి ఏదైతే ఈ గోవులకు ఇలా పెడుతున్నారో స్వామి అమ్మవార్ల ఆశీస్సులు, ముఖ్యంగా లక్ష్మీదేవి ఆశీస్సులు నిండుగా ఉంటాయని పురాణ ఇతిహాసాలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో భక్తులు పెద్ద ఎత్తున ఈ గోవులకి ఈ విధంగా చేయడం ద్వారా వారిలో ఉన్న అంటే పాపకర్మలు కానీ గత జన్మ పాపాలు ఉన్నా సరే ఇలా గోవులకి గోదానం చేయడం ద్వారా ఖచ్చితంగా అవి వైదొలుగుతాయని పురాణ ఇతిహాసాలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో మన రాష్ట్రం మన దేశమే కాదు ఇతర దేశాల నుంచి కూడా రత్నగిరి క్షేత్రానికి వచ్చి గోవులకు దానం చేస్తున్నారు. న్యూస్ ఎయిటీన్ సూర్యప్రకాష్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.